నెంబర్ 2, రంగారెడ్డి జిల్లా సైబరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో వార్షిక క్రీడల ముగింపుకు సంబంధించినటువంటి అంశం ఇది. సైబరాబాద్ పోలీస్ యొక్క గ్రాండ్ ముగింపు వేడుక 7వ వార్షిక క్రీడలు, ఆటలు ఇక డ్యూటీ మీట్ 2025. సైబరాబాద్ పోలీస్ 7వ వార్షిక క్రీడలు, గేమ్స్, డ్యూటీ మీట్ 2025 ఈరోజు 24 జనవరి 2005న గచ్చిబౌలిలో సైబరాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో జరిగిన గొప్ప కార్యక్రమం ముగిసింది. తెలంగాణ రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ ఐపీఎస్ ఈ కార్యక్రమాన్ని అలంకరించారు. ఇక అన్ని మండలాల రెక్కలలో పోలీస్ సిబ్బంది నుండి ఉత్సాహంగా పాల్గొనడం ద్వారా గుర్తింపబడింది. ఇక ముగింపు వేడుకకు ముందు గణనీయమైన ప్రారంభోత్సవాలు జరిగాయి. సైబరాబాద్ సిపి కార్యాలయ ప్రాంగణంలో ఇక క్రిచేని డీజీపీ డాక్టర్ జితేందర్ ఐపీఎస్ ప్రారంభించారు. దీని తర్వాత badminton, tennis, table tennis, volleyball కోర్టుల ప్రారంభోత్సవం జరిగింది. ఈ సౌకర్యాలు సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ సిబ్బంది యొక్క శారీరక శ్రేయస్సు మరియు వినోదం కోసం కొనసాగుతున్న ప్రయత్నాలలో భాగంగా ఉన్నాయి. పురుషుల కోసం 100 మీటర్ల రేసును అధికారికంగా డీజీపీ ప్రారంభించింది. 100 మీటర్ల రేసును మహిళల కోసం joint police commissioner D Joel Davis IPS ప్రారంభించారు. 4x100 మీటర్ల రిలే పరుగును సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఫ్లాగ్ చేశారు. ఈ కార్యక్రమానికి మరింత ఉత్సాహాన్ని ఇచ్చారు.
Come up with hip hip hooray with their joy and enthusiasm. Let us wave at them. Hip hip hooray! The hard work finishes with happiness. Even the honorables going to have a as we all know, Mauni is fantastic. It has also invited the official last year. She's just 8 months of training. Now has offered a bouquet to